శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రం భాష్యం, వ్యాఖ్యాత గుండ్ల పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు పన్నెండో భాగం చదవబోతున్నాం మనం. పన్నెండో భాగం శ్రీ లలితా మాత విభూతులు వైభవం అనే దాని మీద చెప్పబడుతోంది. మూడు వందల ఒకటి నుంచి మూడు వందల తొంభై ఏడవ నామం వరకు. ఇప్పుడు మూడు వందల ఒకటో నామం హ్రీంకారి. హ్రీంకారి అయి నమో నమః. హ్రీంకారి అంటే భువనేశ్వరి బీజ స్వరూపురాలు. భువనేశ్వరి బీజ స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. హ్రీం అంటే సృష్టి, స్థితి, సంహారములను, కారి అంటే చేయునది. మాత సృష్టి స్థితి కారకురాలు. హ్రీంలోని అక్షరాలు మూడు. ఇవి హకారము అంటే సృష్టి, రకారము స్థితి, ఈకారము అంటే లయ. చివరి బిందువు మూడింటిని అదుపు చేసే పరబ్రహ్మ స్వరూపం. పంచప్రణవాల్లో హ్రీం రెండవది. ఈ బీజ అక్షరాన్ని హృలేఖ అంటారు. పంచప్రణవాలు శ్రీం, హ్రీం, క్లీం, ఐం, సౌహ. వీటిలో హ్రీంకారాన్ని శరీరత్రయంగా భావించ భావించదగ్గది. హకారము స్థూల దేహము, రకారము సూక్ష్మదేహము, ఈకారము కారణదేహము. ఈ నామం నుండి మూడు వందల పన్నెండో నామం వరకు హ్రీం బీజాక్షర వ్యాఖ్యాన నామాలే వర్ణితాలు. మూడు వందల రెండో నామం హ్రీమతి. హ్రీమత్యై నమో నమః. హ్రీమతి అంటే లజ్జగలది, హ్రీ అంటే లజ్జ, తుష్టి పుష్టి, సకల జీవుల యందు లజ్జారూపంలో ఉండే శ్రీమాతకు నమస్కారం. ఈ నామం సరికాదని హీంమతి అనే పాఠం సమర్థనీయమని కొందరు అంటారు. యాదేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతముల యందు లజ్జారూపంలో ఉన్న దేవికి నమస్కారం. హృదయ హృదయాయే నమో నమః. హృదయ అంటే హృదయమునందు జన్మించినది, హృదయమునందు జన్మించు శ్రీమాతకు నమస్కారం. మునుల హృదయమునందు పుట్టినది, సకల జనుల హృదయంలో పుట్టినది, అందమైనది. శ్రీమాతను ఉపాసించు వారి హృదయ కమలములలో బ్రహ్మంగా నివసిస్తోంది. హృదయము బ్రహ్మస్థానము. ఈ స్థానంలో మాత త్రిపుర సుందరి దేవిగా ఉంది. మూడు వందల నాలుగో నామం హేయోపాదేయ వర్జిత. హేయోపాదేయ వర్జితాయే నమో నమః. హేయ ప్లస్ ఉపాదేయ అంటే విడిచిపెట్టదగినది, గ్రహించదగినది, వర్జిత ఈ రెండింటినీ విడిచినది, విడవదగినది, గ్రహించదగినది, ఈ రెంటి చేతను విడుచు ప్రవృత్తి గలది, లేక విధి నిషేధాలు లేనిది. మూడు వందల ఐదో నామం రాజరాజార్చిత. రాజరాజార్చితాయే నమో నమః. రాజరాజ అంటే మనువు, కుబేరాదులచే, అర్చిత పూజింపబడినది, మనువు కుబేరాదులచే పూజించబడిన లేక ఉపాసించబడిన శ్రీమాతకు నమస్కారం.
అందువ అందువలనే మనువిద్య, చంద్రవిద్య అనే నామాలు శ్రీమాతకు వారి వారి పేర్లతో ప్రసిద్ధంగా ఉన్నాయి. మూడు వందల ఆరో నామం రాజ్ఞి. రాజ్ఞే నమో నమః. రాజ్ఞి అంటే రాణి, రాజరాజేశ్వరుని పట్టమహిషి శ్రీమాతకు నమస్కారం. శ్రీనగరంలో నెలకొని ఉన్న మాత రాజరాజేశ్వరుని భార్య రాణి భువనేశ్వరి మాత స్థితికారకురాలుగా దర్శనమిస్తోంది. జగత్తును పెంచి పోషించే మాత రెండవ నామం శ్రీ మహారాజ్ఞి నామం నామంలో భువనేశ్వరి దేవిని మనం స్మరించవచ్చు. మూడు వందల ఏడో నామం రమ్య. రమ్యాయే నమో నమః. రమ్య అంటే సౌందర్యం గలది, అందమైనది. సౌందర్యవంతురాలైన శ్రీమాతకు నమస్కారం. ఆదిశంకరులు సౌందర్యలహరి పన్నెండవ శ్లోకంలో శ్రీమాత సౌందర్యాన్ని వర్ణించారు. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్య తమరల నా యాంతి మనసా తపోభిర్దృష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. శ్రీమాత, నీ సౌందర్యాన్ని త్రిమూర్తులు కవీంద్రులు ఎంత వర్ణించినా వారు సమర్థులు కారు. అంతటి మహిమా మహిమాన్వితమైన నీ సౌందర్యాన్ని దర్శించడానికి నీ సాయుజ్యాన్ని పొందగోరుతున్నాను. మూడు వందల ఎనిమిదవ నామం రాజీవలోచన. రాజీవలోచనయే నమో నమః. రాజీవలోచన అంటే పద్మముల వంటి నయనములు కలది. పద్మముల వంటి నయనములు కల శ్రీమాతకు నమస్కారం. రాజీవాక్షి, హరిణాక్షి, మీనాక్షి పదాలు మాత నేత్ర సౌందర్యాన్ని, అనుగ్రహాన్ని తెలియజేస్తాయి. మాత రమ్య అనుట రాజీవలోచనములే కారణం. ఆవిడని మనం రమ్య అనడానికి కారణం. పద్మము వంటి కన్నులు సాముద్రికం ప్రకారం అదృష్టమును, సౌభాగ్యాన్ని తెలియజేస్తాయి. భక్తులకు వరములను కంటి చూపుతోనే ప్రసాదిస్తుంది మాత. మూడు వందల తొమ్మిదో నామం రంజని. రంజన్యై నమో నమః. రంజని అంటే భక్తులను ఆనందింపజేయునది. భక్తులను ఆనందింపజేయు శ్రీమాతకు నమస్కారం. శుద్ధ స్ఫటికం వంటి తెల్లని స్వచ్ఛమైన కాంతిగల పరమశివుని శ్రీమాత తన అరుణవర్ణంతో అరుణవర్ణునిగా చేస్తుంది. అనగా పరమశివుని తన అరుణకాంతులతో రంజిల చేస్తోంది. మాత భక్తుల కోరికలను తీర్చి వారిని రంజింపజేస్తోంది. మూడు వందల పదో నామం రమణి. రమణ్యై నమో నమః. రమణి అంటే భక్తులను సంతోషపెట్టునది, భక్తులతో క్రీడించునది, ఆనందమయి. భక్తులను సంతోషపెట్టు శ్రీమాతకు నమస్కారం. మూడు వందల పదకొండో నామం రస్యా. రస్యాయై నమో నమః. రస్యా అంటే బ్రహ్మానంద స్వరూపురాలు. బ్రహ్మానందమే రసముగా కలది. బ్రహ్మానందమే రసముగా గల శ్రీమాతకు నమస్కారం. మనసు ఇంద్రియములచే యుక్తమగునది ఏది గ్రహించునో అదే రసము.
ఆత్మదర్శనం అయినప్పుడు ఆనందరసం శరీరమంతటా ప్రవహించి బ్రహ్మానంద భరితుడు అవుతాడు భక్తుడు. మూడు వందల పన్నెండవ నామం రణ రణత్కింకిణి మేఖల. రణత్కింకిణి మేఖలాయే నమో నమః. రణత్ అంటే ధ్వని చేయుచున్న, కింకిణి చిరుగంటలున్న, మేఖల వడ్డాణము కలది. ధ్వనించు చిరుగంటల వడ్డాణమును ధరించిన శ్రీమాతకు నమస్కారం. భువనేశ్వరి మంత్ర బీజాక్షర మంత్రముల ధ్వనులే చిరుగంటలు. మూడు వందల పదమూడవ నామం రమా. రమాయే నమో నమః. రమా అంటే లక్ష్మీ స్వరూపురాలు. లక్ష్మీ స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత ఈ నామంలో లక్ష్మీ స్వరూపురాలైన రమాదేవి రూపంగా ప్రసన్నురాలు. స్థితికారకురాలైన శ్రీ మహాలక్ష్మి బీజమైన శ్రీంను ఈ నామంలో మనం స్మరించవచ్చు. లక్ష్మీదేవి అష్టవిధ రూపాల్లో ఉంటుంది. అష్టలక్ష్మీ స్తుతి ఈ నామంలో స్మరించవచ్చు. ధన, ధాన్య, ధైర్య, విద్య, సంతాన, ఆది, గజ, విజయ, వాక్కు, శక్తి, యశస్సు, ముక్తి వీటన్నిటిలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. మహాలక్ష్మి సర్వమునా ఉంది. మహాలక్ష్మి దేహంలో లేనిదే ఏ ప్రాణి శోభించదు. అంతటా మహాలక్ష్మి ప్రభావమే. మాతనామాలు కూడా శ్రీం బీజాక్షరంతోనే ప్రారంభమైనవి. అంటే వెయ్యి నామాలలో మహాలక్ష్మి ప్రభావం ఉంది. మూడు వందల పద్నాలుగో నామం రాకేందు వదన. రాకేందు వదనాయే నమో నమః. రాకేందు వదన అంటే పున్నమి నాటి చంద్రుని వంటి ముఖము కలది. పదహారు కళలతో పూర్ణమి నాటి చంద్రవదనము గల శ్రీమాతకు నమస్కారం. మూడు వందల పదిహేను రతిరూప. రతిరూపాయే నమో నమః. రతిరూప అంటే రతీదేవి రూపము కలది. రతీదేవి రూపము గల శ్రీమాతకు నమస్కారం. మన్మధుని భార్య రతీదేవి, లలితాదేవి కామేశ్వరుని భార్య కనుక శ్రీమాత రతిరూపము కలది అని భావం. రమా రాకేందువదన రతిరూప ఈ మూడు నామాలు కామకళారూపమైన ఈం కార బీజాక్షరం అవుతాయి అని సౌభాగ్య భాస్కరంలో చెప్పారు. రమ అనగా లక్ష్మీదేవి కనుక శ్రీంలోని శకారం లక్ష్మీ బీజం, అందువల్ల శ్రీం బీజాక్షరాన్ని కూడా గ్రహించవచ్చు. మూడు వందల పదహారో నామం రతిప్రియ. రతిప్రియాయే నమో నమః. రతిప్రియ అంటే రతీదేవికి ఇష్టురాలు. రతీదేవికి ప్రియమైన శ్రీమాతకు నమస్కారం. మన్మధుని భార్య రతీదేవికి ఇష్టమైనది అని అర్థం. రతీదేవి తన పతియగు మన్మధుణ్ణి పునరుజ్జీవింప చేయమని మాతను ప్రార్థించింది. రతీదేవి ప్రార్థనను మన్నించి మాత తిరిగి మన్మధుని శివునిచే పునరుజ్జీవింపచేసింది. రతీ మన్మధులు దేవి ఉపాసకులు. మూడు వందల పదిహేడు రక్షాకరి. రక్షాకరి అయి నమో నమః. రక్షాకరి అంటే రక్షణను కలిగించినది. సమస్త ఆపదల నుండి రక్షించు మాతకు నమస్కారం. రక్ష అనగా రక్షణ అని, భస్మము అని అర్థాలు. మాత స్థితికారకురాలు కనుక రక్షిస్తుంది. భక్తులకు సుఖ సంపదలను ఇస్తుంది. దుష్టుల నుంచి రక్షిస్తుంది. సంహారకారకురాలు కూడా కనుక సంహారం చేస్తుంది.
మూడు వందల పద్దెనిమిది రాక్షసఘ్ని. రాక్షసఘ్ని నమో నమః. రాక్షసఘ్ని అంటే రాక్షసులను సంహరించినది. రాక్షసులను సంహరించు మాతకు నమస్కారం. అంతఃశత్రులైన కామక్రోధాదులు అనే శత్రువులను సంహరించినది. భండాసురాది రాక్షసులను సంహరించింది. స్థితికారకుడైన విష్ణువు లోకరక్షణార్థం రాక్షసులను సంహరించి ధర్మస్థాపన చేశాడు. విష్ణువు కూడా సంహరించలేని రాక్షసులను పరమేశ్వరి సంహరించింది. మహిషాసురుడు, చండాసురుడు, మూకాసురుడు, నరకాసురుడు మొదలగు రాక్షసులను సంహరించి దేవతలను రక్షించింది. అనేక రూపాలు, అనేక శక్తి రూపాలు ధరించి రాక్షసులను సంహరించి జగత్తును రక్షించింది. ఇప్పుడు మూడు వందల పంతొమ్మిదవ నామం రామాయై నమః. రామ అంటే స్త్రీ రూపం. సర్వస్త్రీ రూపురాలు తానే అయిన శ్రీమాతకు నమస్కారం. స్త్రీ రూపములు అన్నీ లక్ష్మీ రూపాలే. స్త్రీలందరూ గౌరీ స్వరూపాలని, పురుషులందరూ శివస్వరూపాలని లింగపురాణం చెప్తోంది. ఈ నామంలో రామ అంటే శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ. రామా అంటే లక్ష్మీ సరస్వతి గౌరీయుక్త శ్రీలలిత అని అర్థం. మూడు వందల ఇరవై రమణలంపట. రమణలంపటాయే నమో నమః. రమణ అంటే పతి లేక కాముడు అంటే కామేశ్వరుడు. లంపటం ఆసక్తి కలది. పతి అయిన కామేశ్వరునిపై ప్రేమ కలది. కామేశ్వరునిపై ఆసక్తి గల శ్రీమాతకు నమస్కారం. మూడు వందల ఇరవై ఒకటి కామ్య. కామ్యాయే నమో నమః. కామ్య అంటే జ్ఞానముచే పొందదగినది. జ్ఞానంచే పొందదగిన శ్రీమాతకు నమస్కారం. అంటే శ్రీమాత కోరికలనే కాక ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. వారి వారి కర్మలను అనుసరించి కోరికలను ఇస్తుంది. ఉపాసించిన వారికి జ్ఞానం ఇస్తుంది. మూడు వందల ఇరవై ఒకటి నుంచి మూడు వందల ముప్పై వరకు కామకళా బీజం. మూడు వందల ఇరవై రెండో నామం కామకళారూప అంటే క్లీం. ఇది కామకళారూపాయై నమో నమః. కామకళారూప అంటే కామకళా స్వరూపిణి. కామకళా స్వరూపిణి అగు శ్రీమాతకు నమస్కారం. కామేశ్వర కామేశ్వరి వీరి సృష్టి విలాసమే కామకళ. శ్రీమాత కామములను ఇచ్చినది కనుక కామద కామిని కాంత అని మన్మధుని జీవింపజేసింది కనుక కామాంగద అని అన్నారు. మూడు వందల ఇరవై మూడో నామం కదంబ కుసుమప్రియ. కదంబ కుసుమప్రియాయే నమో నమః. కదంబ కుసుమ అంటే కదంబ పుష్పాలు, ప్రియా ఇష్టముగా కలది. కదంబ కుసుమములు ఇష్టముగా గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత కర్ణములపై కదంబ కుసుమాలను అలంకరించుకుంటుంది. అందువలనే మాతకు కదంబ మంజరి క్లుప్తకర్ణపూర మనోహర అనే నామం సార్థకం.
మూడు వందల ఇరవై నాలుగో నామం కళ్యాణి. కళ్యాణి నమో నమః. కళ్యాణి అంటే మంగళస్వరూపిణి. మంగళస్వరూపిణి అయిన శ్రీమాతకు నమస్కారం. మలయ పర్వతంలో ఉన్న మాత కళ్యాణి అని దేవీ పురాణం. కళ్యాణమావహతుమే కమలాలయాయ అని కనకధార స్తోత్రంలో కళ్యాణాలను, శుభాలను, సుఖాలను భక్తులు మాతను అంటే కళ్యాణిని కోరుతున్నారు. మూడు వందల ఇరవై ఐదవ నామం జగతీకంద. జగతీకందాయై నమో నమః. జగతీకంద అంటే సర్వజగత్తులకు మూలమైనది. సర్వజగత్తులకు మూలమైన శ్రీమాతకు నమస్కారం. జగత్తునకు కం అంటే జలాన్ని, దా ఇచ్చినది. జగత్తునకు మేఘం వలె వర్షరూపమున జలాన్ని ఇచ్చి లోకాలను జీవింపజేస్తుంది. మూడు వందల ఇరవై ఆరో నామం కరుణారస సాగర. కరుణారస సాగరాయే నమో నమః. కరుణారస అంటే దయారసము, సాగర సముద్రము అంటే కరుణారస సాగర అంటే దయారసానికి సముద్రము వంటిది. దయారసానికి సముద్రము వంటి శ్రీమాతకు నమస్కారం. దక్షయజ్ఞంలో వీరభద్రుడు దక్షుని సంహరించాడు. దక్షుడు మరుజన్మలో హిమవంతుడిగా జన్మించాడు. నిరీశ్వర యాగం చేయడం అధర్మం. అధర్మం పాటించిన దక్షుని వీరభద్రుని రూపంలో మాత సంహరించింది. మాత దయారస సముద్రం కనుకనే దక్షుని బతికింపజేసి యజ్ఞమును నిర్విఘ్నంగా చేసింది. మరుజన్మలో దక్షుని కోరికపై హిమవంతునికి కుమార్తెగా పార్వతిగా జన్మించింది. భక్తులు అధర్మం పాటించినా వారిని శిక్షించి మరల తన అక్కున చేర్చుకునేదే శ్రీమాత. మూడు వందల ఇరవై ఏడు కళావతి. కళావతి నమో నమః. కళావతి అంటే అరవది నాలుగు కళలు కలది. అరవది నాలుగు కళలు కల శ్రీమాతకు నమస్కారం. మాతయే అరవై నాలుగు కళలు స్వరూపంగా కలది. అరవై నాలుగు కళలు అరవై నాలుగు విద్యలు అని భోజరాజు రెండు వందల ముప్పై ఆరో నామంలో మాత చతుషష్టి కళామయి అని చెప్పుకున్నాం కదా. మాత కళాస్వరూపిణి, కామకళాస్వరూపిణిగా ఈ నామంలో భావం. చంద్రునిలో పదహారవ భాగం కళ, అది అవ్యక్త మధురమైనది. అరవై నాలుగు కళలు మరియు సూర్యచంద్రాది నూట నాలుగు కళలు స్వరూపంగా కలది. సూర్యకళలు అవి పన్నెండు. తాపిని, తపిని, తాపిని, ధూమ్ర, మరీచి, జ్వాలిని, రుచి, సుషుమ్న, భోగద, విశ్వబోధిని, ధరణి, క్షమ, ప్రభ. చంద్రకళలు పదహారు. శంఖిని, పద్మిని, లక్ష్మణి, కామిని, పోషిణి, పుష్టివర్ధని, ఆహ్లాదిని, అశ్వపదిని, వ్యాపిని, పయోధిని, మోహిని, ప్రభ, క్షీరవర్ధని, వేదవర్ధని, వికాసిని, సౌమిని.
ఇవి కాక మరొక విధంగా కూడా ఉన్నాయి ఈ పదహారు కళలు. అమృత, మానద, పూష, తుష్టి, పుష్టి, రతి, ధృతి, శశిని, చంద్రిక, కాంతి, జ్యోత్స్న, శ్రీ, ప్రీతి, అంగద, పూర్ణ, అమృత. ఇహ అగ్ని కళలు. ధూమ్ర, ఊష్మ, జ్వలిని, జ్వాలిని, విస్ఫులింగని, సుశ్రీ, సురూప, కపిల, హవ్యవాహిని, కన్యావాహిని. బ్రహ్మకళలు పది. సృష్టి, బుద్ధి, స్మృతి, మేధ, కీర్తి, లక్ష్మి, ధృతి, స్థితి, స్థిర, సిద్ధి. విష్ణు కళలు జర, పాలిని, శాంతి, ఈశ్వరి, రతి, కామిక, వరద, హ్లాదిని, ప్రీతి, దీర్ఘ. ఇవి కూడా పది విష్ణు కళలు కూడా. రుద్రకళలు పది. తీక్ష్ణ, రౌద్రి, భయ, నిద్ర, తంద్రి, కామిక, వరద, హ్లాదిని, ఉద్గారిణి, మృత్యువు. ఈశ్వర కళలు నాలుగు. పీత, శ్వేత, అరుణ, అసిత. సదాశివ కళలు పదహారు. నివృత్తి, ప్రతిష్ఠ, విద్య, శాంత, ఇంధక, దీపిక, రోచిక, మోచిక, పర, సూక్ష్మ, సూక్ష్మారుత, జ్ఞాన, జ్ఞానామృత, ఆప్యాయిని, వ్యాపిని, వ్యోమరూప. ఇలా ఇవన్నీ మొత్తం నూట నాలుగు కళలు. ఇవి సంకేత పదకోశం నుంచి తీసుకున్నారని చెప్తున్నారు. మూడు వందల ఇరవై ఎనిమిదవ నామం కళాలాప. కళాలాపాయే నమో నమః. కళ ప్లస్ ఆలాప అంటే అవ్యక్త మధురమైన భాషణములు కలది. మధురమైన భాషలు కల శ్రీమాతకు నమస్కారం. మూడు వందల ఇరవై తొమ్మిదో నామం కాంత. కాంతాయై నమో నమః. కాంత అంటే అందమైనది, సుందరమైనది, చక్కనైనది. అందమైన శ్రీమాతకు నమస్కారం. మూడు వందల ముప్పయో నామం కాదంబరీ ప్రియ. కాదంబరీ ప్రియాయే నమో నమః. కాదంబరీ ప్రియ అంటే కళ్ళు లేక మద్యమునందు ఆసక్తురాలు. మద్యమునందు ఆసక్తురాలైన శ్రీమాతకు నమస్కారం. కాదంబరి అనగా కదంబ పుష్ప మకరందం అని మరొక అర్థం. కదంబ మకరమునందు ప్రియము కలది అని అర్థం. అంటే ఇక్కడ మద్యం అని కాకుండా మకరందం అని చెప్తున్నారు. మూడు వందల ముప్పై ఒకటో నామం వరద. వరదాయే నమో నమః. వరద అంటే వరములను ప్రసాదించినది. భక్తుల కోరికలను నెరవేర్చు శ్రీమాతకు నమస్కారం. దేవి పాదపద్మాలను ఆశ్రయించిన ఆశ్రయిస్తే వరాలని ఇస్తుంది. బ్రహ్మ, విష్ణు మొదలైన దేవతలు జగన్మాత పాదపద్మాలు ఆశ్రయించి వరాలను పొందారు.
మూడు వందల ముప్పై రెండో నామం వామనయన. వామనయనాయై నమో నమః. వామనయన అంటే సుందరమైన నయనములు కలది. సుందరమైన నయనములు కల శ్రీమాతకు నమస్కారం. మాతను హరిణాక్షి, మీనాక్షి, విశాలాక్షి మొదలైన నామాలతో అర్చన చేస్తూ ఉంటాం. ఈ నామాలన్నీ కూడా మాత నయన సౌందర్యాన్ని తెలుపుతూ ఉంటాయి. నయనము జ్ఞాన సూచకము. మాత అందమైన నయనాలను దర్శిస్తే అజ్ఞానం నశించి జ్ఞానం కలుగుతుంది. వారుణీ మదవిహ్వల. వారుణీ మదవిహ్వలాయే నమో నమః. వారుణి అంటే వారుణి రసపానము వలన కలిగే, మదవిహ్వల ఆనందముచే బాహ్య స్పృహ లేనిది. కుండలిని శక్తి ద్వారా సహస్రార కమలాన్ని చేరిన యోగ సాధకుడు అమృతధారలు సేవించడంతో కలిగిన మదోద్రేకము, అనగా బాహ్య పరిజ్ఞానం శూన్యమై అంతర్ముఖంలో పరమాత్మయందు స్థిరుడవుతాడు. ఇది వారుణి విద్య. మూడు వందల ముప్పై నాలుగో నామం విశ్వాధిక. విశ్వాధికాయే నమో నమః. విశ్వ ప్లస్ అధిక, ఈ జగత్తు కంటే శ్రేష్ఠురాలు. ఈ జగత్తు కంటే శ్రేష్ఠురాలైన శ్రీమాతకు నమస్కారం. భూమి మొదలు శివుని వరకు అధికురాలు కనుక విశ్వాధిక అని సౌభాగ్య భాస్కరం చెప్తుంది. మూడు వందల ముప్పై ఐదవ నామం వేదవేద్య. వేదవేద్యాయే నమో నమః. వేదవేద్య అంటే వేదములచే తెలియదగినది. వేదములచే తెలియదగిన శ్రీమాతకు నమస్కారం. అందరి హృదయాల్లో ఉన్న శ్రీమాతను వేదములచే తెలియదగినది అంటే మనం తెలుసుకోవచ్చు అని అర్థం. శ్రీమాతను పరబ్రహ్మ స్వరూపిణిగా వేదాల నుండి తెలుసుకోగలం కనుక ఈ నామంలో మాత వేదమాతగా ప్రసిద్ధురాలు. మూడు వందల ముప్పై ఆరో నామం వింధ్యాచల నివాసిని. వింధ్యాచల నివాసిని నమో నమః. వింధ్య అంటే వింధ్య, అచల అంటే పర్వతం, అంటే వింధ్య పర్వతం. నివాసిని నివసించునట్టిది. వింధ్యాచలమున నివసించు శ్రీమాతకు నమస్కారం. శుంభ నిశుంభ అనే రాక్షసులను మాత వింధ్యాదేవిగా అవతరించి సంహరించింది. మాత విద్యా వింధ్యాచలముపై అవతరింతును అని వింధ్యునకు అభయం ఇచ్చింది. తనపై మాత అవతరిస్తుంది కనుక నేను పర్వతాల్లోకెల్లా మహాపర్వతంగా పేరు ప్రతిష్టలు పొందుతాను అనే అహంకారంతో పైకి పెరగడం మొదలెట్టింది వింధ్యాచలం. వింధ్యపర్వతం ఆకాశమంత ఎత్తు పెరిగి సూర్యచంద్రుల గమనానికి అవరోధం కలిగించింది. దేవతలు అగస్త్యుణ్ణి ప్రార్థించారు. అగస్త్యుడు శ్రీదేవి విద్యోపాసకుడు. వింధ్యము గర్వాన్ని అణత అణచదలిచి దక్షిణపదానికి వస్తున్నాడు. వింధ్యము అగస్త్యునికి భయభక్తులతో వంగి నమస్కరించింది. అగస్త్యుడు నేను తిరిగి వచ్చే వరకు వంగి ఈ విధంగానే ఉండు అన్నాడు. వాతాపి అంతటి వాడినే జీర్ణించుకున్న మహాతపస్వి అగస్త్య మహర్షి. వింధ్యపర్వతము అగస్త్యుని ఆజ్ఞ ప్రకారం వంగి ఉంది. అగస్త్యుడు వింధ్యపై కాలుమోపి అవతలికి చేరాడు. అగస్త్యుని పాదస్పర్శకు వింధ్యం అహంకార శక్తి అంతా నశించింది. అప్పుడు వింధ్యము ఆత్మజ్ఞానవంతుడై మాతను అగస్త్యుణ్ణి ప్రార్థించాడు. అగస్త్యుడు తిరిగి వచ్చి వింధ్యాన్ని ఆశీర్వదించాడు.
వింధ్యపర్వతం లేచి ఎత్తుగా నిలబడి తన దోషాన్ని తెలుసుకుని తన వృద్ధి క్షయాలను నిగ్రహించుకుంది. శ్రీ విద్యా ఉపాసకుడైన అగస్త్యుని పాదస్పర్శచే వింధ్య పర్వతం పునీతుడైనాడు. అప్పుడు అగస్త్యుడు మాతను సాక్షాత్కరింపజేసుకుని వింధ్యాచలవాసినిగా మాతకు నామకరణం చేసి ప్రాణప్రతిష్ఠ చేశాడు. మాత వింధ్యపర్వతంపై ప్రతిష్ఠ అవడం చేత వింధ్యానికి పవిత్రత, దైవశక్తి, క్షేత్రమహత్యాలు సిద్ధించినాయి. శ్రీ విద్యోపాసకుల పాదపద్మాలకు నమస్కరించినా, వారి పాదధూళి శిరస్సుపై తాల్చినా, వారి ఉపదేశాలు విన్నా ఆత్మజ్ఞానవంతులై పునీతులవుతారు. మూడు వందల ముప్పై ఏడో నామం విధాత్రి. విధాత్రి నమో నమః. విధాత్రి అంటే జగములను పోషించున్నది, పాలించున్నది, ధరించున్నది. విదధాతి సర్వం విధాత అని చెప్తుంది అమరం. అంటే సర్వము చేయువాడు. పరబ్రహ్మ స్వరూపిణి అయిన మాత జగములను పోషిస్తుంది, పాలిస్తుంది, ఆధారమైనది. అటువంటి శ్రీమాతకు నమస్కారం. మూడు వందల ముప్పై ఎనిమిదవ నామం వేదజనని. వేదజనన్యై నమో నమః. వేద అంటే వేదములకు, జనని మాత, వేదములకు మాత అయిన శ్రీమాతకు నమస్కారం. నాలుగు వేదాలను స్వరయుక్తంగా పఠన చేసేటప్పుడు అవ్యక్తమగు ఒక పరాశక్తిని లేక వేదమాతను దర్శించినంత ఆనందం అనే రసం హృదయంలో నిండిపోతుంది. వేదాలను విన్న పుణ్యం లభిస్తుంది. ఇంకా పూర్వజన్మకృత కర్మములతో పాటు ఇహజన్మ కర్మలు కూడా నశిస్తాయి. మూడు వందల ముప్పై తొమ్మిదో నామం విష్ణుమాయ. విష్ణుమాయ నమో నమః. విష్ణుమాయ అంటే సర్వవ్యాపకుడైన విష్ణువును మాయచే కప్పివేసింది. విష్ణుమాయారూపమైన శ్రీమాతకు నమస్కారం. వ్యక్తావ్యక్త రూపములలో ఉన్న త్రి త్రిగుణాత్మకమైన విష్ణుమాయను దాటడం అసాధ్యం. ఇది పరమాత్మ అధీనంలో ఉంటుంది. పరమాత్మ అవతరించినప్పుడు త్రిగుణాత్మకమైన మాయను తన వశం చేసుకుని అవతరిస్తాడు. మూడు వందల నలభయో నామం విలాసిని. విలాసిన్యే నమో నమః. విలాసిని అంటే విక్షేప శక్తి గలది, అంటే ఎగరవేసే శక్తి కలది. విక్షేప శక్తి గల శ్రీమాతకు నమస్కారం. పరమేశ్వరుని తొమ్మిది మంది జయ, విజయ, అజిత, పరాజిత, అఘోర, మంగళ, విలాసిని అనే పీఠశక్తులు సేవిస్తూ ఉంటారు. వాటిలో విలాసిని ఒక పీఠశక్తి. ఈ శక్తికి ఎగరవేసే శక్తి కలదు. ఈ శక్తి బ్రహ్మాండమందుండే దివ్యశక్తి. ఈ శక్తి మోక్షద్వారం ఇస్తుంది. అనగా సహస్రారంలో ఉన్న మాత చింతకు మనల్ని చేరుస్తుంది. మూడు వందల నలభై ఒకటో నామం క్షేత్రస్వరూప. క్షేత్రస్వరూపాయై నమో నమః. క్షేత్రస్వరూప అంటే ఇరవై నాలుగు తత్వాలతో ఏర్పడిన స్వరూపం. ఈ శరీరమే తన నిజస్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. ఎందుకంటే క్షేత్రం అంటే శరీరం కాబట్టి.
మూడు వందల నలభై రెండో నామం క్షేత్రేసి. క్షేత్రేసి నమో నమః. క్షేత్ర ప్లస్ ఈసి అంటే క్షేత్రమును పాలించున్నది. ఈ క్షేత్రాన్ని అంటే దేహాన్ని పాలించే శ్రీమాతకు నమస్కారం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న జగన్మాత మన శరీరం అనే క్షేత్రంలో ఉండి మనలను పాలిస్తూ ఉంటుంది. మూడు వందల నలభై మూడవ నామం క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిన్యే నమో నమః. క్షేత్ర అంటే శరీరం, క్షేత్రజ్ఞ అంటే శరీరంలో ఉన్న జీవుని, పాలిని అంటే పరిపాలించినది. శరీరాన్ని శరీరంలోని జీవుని పరిపాలించు శ్రీమాతకు నమస్కారం. మూడు వందల నలభై నాలుగో నామం క్షయవృద్ధి వినిర్ముక్త. క్షయవృద్ధి వినిర్ముక్తాయే నమో నమః. క్షయ అంటే క్షీణించటం, వృద్ధి అంటే పెరగటం, వినిర్ముక్త అంటే లేనిది. క్షీణించుట, వృద్ధి చెందుట మొదలగు ఆరు వికారాలు లేని శ్రీమాతకు నమస్కారం. అంటే శరీరానికి ఆరు వికారాలు ఉంటాయని చెప్తున్నారు. ఒకటి అస్థి ఉండడం, రెండు జాయతే పుట్టుట, మూడు వర్ధతే పెరగటం, నాలుగు విపరిణమతే మార్పు చెందటం, ఐదు అపక్షీయతే తగ్గటం, ఆరు నశ్యతి నశించటం అంటే మరణం. ఈ శరీరానికి కర్మలచే వృద్ధి క్షయాలు అన్నీ ఉన్నాయి. కానీ మాత సాకారానికి అంటే సగుణ బ్రహ్మానికి వృద్ధి క్షయములు లేవు. మూడు వందల నలభై ఐదవ నామం క్షేత్రపాల సమర్చిత. క్షేత్రపాల సమర్చితాయే నమో నమః. క్షేత్రపాల అంటే శరీరాన్ని పాలించువానిచే, సమర్చిత పూజింపబడినది. శరీరంలో ఉన్న జీవునిచే పూజింపబడుతున్న శ్రీమాతకు నమస్కారం. దేవాలయాల్లోని క్షేత్రపాలురందరినీ కూడా పాలించేది శ్రీమాతే. క్షేత్రపాలునికి నమస్కరించి ఆయన అనుజ్ఞచే పరమాత్మని దర్శనం చేసుకోవాలి. క్షేత్రపాలుని రూపంలో ఉన్నది కూడా శ్రీమాతే. మనం ఇక్కడితో ఈ నామాలు ఆపేద్దాం. మళ్ళీ మూడు వందల నలభై ఆరో నామం నుంచి నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం.